వీడియో వచ్చేసి ఏంటంటే చెప్పుర్రి, ఒక్కొక్కరు పేర్లు చెప్పుర్రి.
05.
ఈయన పేరు?
నువ్వే. Person boy 05.
అరే, నీ పేరు?
సతీక్.
నీ పేరు?
ఆరాధ్య.
ఏ క్లాస్ మీ ముగ్గురు?
Second, third, first. Second.
First, second, third. తిరమర్రు ఉండేది మరి. మీకు ఒక గేమ్ పెట్టాలా?
చెప్పు. పెట్టు.
ఆ?
పెట్టు.
సరే, గేమ్ ఏంటంటే, మీరు రౌండ్గా తిరగాలి, మధ్యలో రాళ్ళు పెడతా. ఎంతమంది ఉన్నారు మీరు? ముగ్గురు ఉన్నారు కదా. రెండు రాళ్ళు పెడతా ఫస్ట్. ఆ రెండు రాళ్లకు ఓలైతే ఆ రెండు రాళ్ళు.
ఎస్.
ఓకే. ఆగు, ఆగు, అవి కాదు, అవి కాదు. అడే ఒక రాయి ఎవరినన్నా కొట్టాలనుకుంటే ఈ రాయితో కొట్టచ్చు. రెండు చాలు, ఎందుకంటే మీరు ముగ్గురు ఉన్నారు కదా. ఇక
ముగ్గురికి మూడు రాళ్ళు కావాలి కదా, రెండు ఎందుకు పెట్టినావు? స్టాప్ అన్నప్పుడు తీసుకోవాలా? స్టాప్ అన్నప్పుడు ఒకటి తీసుకోవాలి.
ఫస్ట్ ముగ్గురు తీసుకోరు, తర్వాత నువ్వు తర్వాత అడ్డం పడతావు ఇట్రా, అడ్డం పడతావు ఇట్రా. నేను చెప్పినప్పుడు స్టార్ట్ చేయరు. Ready, one, two, three, run, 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 run. చూడు ఎట్లా వస్తుండో. ఇటు రావయ్యా సారు నువ్వు.
ఎదవా, ఎదవన్నారు ఎదవా, ఎదవ వాగుడు నువ్వును.
Ready, one, two, three, start. Stop. ఓలు ఆరాధ్య అవుట్. దా. సాత్విక్, నీది వారే ఇప్పుడు. మధ్యలో పెట్టది. ఆరాధ్య, వీళ్ళిద్దరిని ఇటు తీసుకొచ్చుకో. Run, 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 run. ఆగు. ఇట్రా, ఈడ. ఇట్రా నువ్వు. ఇక్కడ నుంచి ఉరుకుర్రి. Run, run.
నెత్తురు మరిగితే ఎత్తర జెండా, సత్తువ ఉరిమితే.
స్టాప్.
అన్విత్ గాడు.
Anvith first, Satvik second.
ఇప్పుడు ఏం ఆడతావు చెప్పు సాత్విక్?
ఖోఖో.
ఖోఖో.
కబడ్డీ.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే కొంప ఊచుకున్నది మనం.
మరి
అన్విత్ ఇట్రా.
అని పోరా.
ఇటు ఇటు. నువ్వు గెలిచినావు కదా, నీకేమనిపిస్తుంది?
సంతోషం.
నీకు ఎట్లా అనిపిస్తుంది?
సంతోషం అని సంతోషం. సంతోషం అనిపిస్తుంది. సంతోషం.
మరి దగ్గరికి ఎందుకు వస్తున్నావు? దీని మూతిలో మూతి పెడుతున్నావు నువ్వు.
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
అంతే చెప్పు. ఇంకోళ్ళు గెలిచారు. ఇసి అవు, గిడేమో ఉంది, గిడేమో ఉంది నీకు. సాత్విక్ ఉంది కదా గిడ.
అవును.
అయ్యో, గిడేమో ఉంది. పోతలేదురా. అయ్యో గిడుందిరా, అయ్యో గిడుంది, అయ్యో గిడ. అది నాకే అత్తలేదు. నో. అమ్మా అన్వితో పోతలేదురా, పోతలేదు, పోతలేదు, పోతలేదు.
అవును. అరే
అయ్యా అయ్యా, ఆడనే ఉందిరా.
జస్ట్ గిన్నె అసలు పోతలేదు.
అని ముఖం ఎట్లుందో చూడు. ఏం లేదు, ఏం లేదు. నీకెట్లా అనిపిస్తుంది?
నాకు బ్యాడు.
ఆ? సెకండ్ నువ్వే వచ్చినావు కదా. ఫస్ట్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇప్పుడు చెప్పు.
ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
థర్డ్ కూడా కదా అట. ఇంకేమనిపిస్తుంది?
సంతోషం.
ఆ? సంతోషము తప్ప నీకు ఇంకేది రాదా?
మనకి కూడా అట్లనే వచ్చింది.
ఓలకు అందుకే వానికి ఫ్రాంక్ వేసినాం కదా.
తాతవా?